Hotels and restaurants association ప్రెసిడెంట్గా గత 6 సంవత్సరాలుగా ఉన్నాను. ఈ నా రుచీస్ రెస్టారెంట్ను నేను గత 15 సంవత్సరాల నుంచి కూడా నడుపుతున్నాను. ఇవే కాకోకుండా నాకు బెంగళూరు, కర్ణాటకలో కూడా హోటల్స్ అన్నీ ఉన్నాయి. ఈరోజు మా కురుబ సంఘం సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణ, ప్రతిభా అవార్డు కార్యక్రమానికి నేను ఇక్కడ రావడం జరిగినది. మా కురుబ కులస్తులు ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. వాళ్ళకి మా యొక్క సహాయ సహకారాలు ప్లస్ మా యొక్క ఎప్పుడు కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కురుబ సంఘాల మీటింగ్లు కూడా గతంలో కూడా చాలా జరిగాయి. భవిష్యత్తులో కూడా బాగా జరగాలని కోరుకుంటూ ఇలాంటి సంఘం ఐక్యతను మా కులస్తులు, కురుబ కులస్తులు అందరూ కూడా, కురుబ ఉద్యోగస్తుల సంఘాలు అందరూ కూడా కలిసిమెలిసి చేస్తున్నందుకు చాలా సంతోషదాయకంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరుపుకుంటూ ముందుకు జరబోయే కాలంలో కూడా ఇలాగే ఐకమత్యంతో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కురుబల ఐక్యత ఎప్పుడు వర్ధిల్లాలని, వాళ్ళకి ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కురుబ కులస్తుల సంఘంలో జరిగిన మీటింగ్కి భోజన ఏర్పాట్లు చేయడం కూడా జరిగినది. అందరికీ 400 మందికి ఆ భోజన ఏర్పాట్లు చేయడం కూడా జరిగినది నా యొక్క తరఫున. ఈ అవకాశం నాకు ఇచ్చిన కురుబ ఉద్యోగస్తులకి కూడా, కురుబ సంఘములకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా గతంలో ప్రతి సంవత్సరం జరగబోయే ప్రతిభా పురస్కారాలకు కానీ, వాళ్ళు చేసే కార్యక్రమాలకు కానీ మా యొక్క సహాయక సహకారాలుగా 50,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తానని కూడా నేను వాళ్ళకి తెలియజేయడం జరిగింది ఇందాకే. అది కూడా ప్రతి సంవత్సరం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఈ రోజు వీళ్ళ కురువ సంఘం అధ్యక్షులు, కురువ కులస్తులు అందరూ కూడా నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నా పేరు డాక్టర్ మహేష్, కేసీ రామన్న హాస్పిటల్ రామ్నగర్లో ఉన్న హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్. ఈరోజు ఈ కురుబ ఉద్యోగుల సంఘం ద్వారా విద్యార్థులకు ఉద్యోగం సాధించిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ కురుబ ఉద్యోగుల సంఘము ఇటువంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో ఇంకా కూడా బాగా చేసి అందరినీ ప్రోత్సహించే విధంగా అందరినీ కలుపుకొని ఈ ప్రోత్సాహ సహ సహకారాలు ఎల్లవేళలా అందజేయాలన్నట్టుగా కోరుకుంటున్నాము. కురుబ ఉద్యోగ సంఘాలకు మా చేతనైనంత మా నుండి మా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయి. మా నాన్నగారు పాత 30-40 ఏళ్ళ నుంచి ఫౌండర్ మెంబర్ ఈ సంఘానికి. సో తను చేశారు. మనం కూడా ఇప్పుడు అదే సహాయ సహకారాలు ఫ్యూచర్లో కూడా కమిట్మెంట్ ఇస్తున్నాము. ఫ్యూచర్లో కూడా ఇంకా పెద్దగా, ఇంకా గొప్పగా ఈ కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you.